హలో అండి అందరికీ, welcome to one more mini vlog. రోజు లంచ్ కోసం అయితే బీరకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నా. మీరు ఎప్పుడైనా బీరకాయ శనగపప్పు కాంబినేషన్లో కర్రీ ట్రై చేశారో లేదో కామెంట్ చేయండి. ఈ రెసిపీ అయితే నేను మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను అనమాట. మా అమ్మమ్మ ఎక్కువగా బీరకాయ శనగపప్పు వండేది, ఇంకా బీరకాయ శనగలు కూడా వండేదన్నమాట. నేనైతే ఈరోజు బీరకాయ శనగపప్పు చేశాను. దీనికోసం అయితే ఒక గంట ముందు శనగపప్పు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా మనకి తొందరగా టైం ఎక్కువ లేదు అనుకుంటే వేడి నీళ్ళలో శనగపప్పు వేసుకొని నానబెట్టుకుంటే ఒక అరగంట సేపు నానినా సరిపోతుందనమాట. నేనైతే మార్నింగ్ లేచినప్పుడే నానబెట్టుకున్నాను కాబట్టి నాకు లంచ్కి వండేసరికి బాగా నానిపోయింది. ఫస్ట్ అయితే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అలాగే కరివేపాకు పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్న శనగపప్పును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కూడా కాసేపు మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయలన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా టైం పడుతుంది నీరంతా ఇంకడానికి. ఈలోపు ఈ శనగపప్పు కూడా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. నేనైతే ఈ బీరకాయ కూరలో వాటర్ ఏమీ అస్సలు వేయలేదండి. అందులో బీరకాయలో వచ్చిన వాటర్తోనే కూర అంతా కూడా కుక్ అయిపోయింది. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. బీరకాయలో ఉండే వాటర్ అంతా కూడా వస్తుందన్నమాట. ఈ వాటర్తోనే మనకి కూర అంతా కూడా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా పసుపు, అలాగే మన రుచికి సరిపడే ఉప్పు, కొంచెం అంతా కారం, అలాగే రెండు పెద్ద సైజు టమాటాలను కూడా కట్ చేసుకుని వేసుకొని టమాటాలు మరి మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి. టమాటాలు కూడా మగ్గిపోయిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి అయినా లేదా ఇంట్లో ఏదైనా మసాలా ఉంటే యాడ్ చేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంక ఈరోజు మా లంచ్ కోసం అయితే రైసు, ఇంకా ముల్లంగి దుంపల ఆకులు ఉంటాయి కదా, వాటినే ఫ్రై చేశాను అనమాట. క్యారెట్ అది వేసుకొని. మీరు ఎంతమంది ముల్లంగి దుంపల ఆకులతో కూర చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా సాంబారు, బీరకాయ శనగపప్పు కూరతో ఈరోజు మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
వరకు ఎవరు ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. వీడియో నచ్చితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్.